ఓ రెండు ఇలా ఏరా చెప్పానా లేదా చెప్పరా ఈ పెద్ద అబద్దాలు అప్పాజిగా అని ఈ సన్యాసి కాదు సన్నాసి ఈడు నోట్లు అన్లిమిటెడ్ అబద్ధాలు ఉంటాయని ముందే చెప్పానా లేదా రెడ్డిగానే జప్రాను అడేమంటున్నాడు వాడు ఏదో ఒక ఇమేజ్ చూపించి అమెరికాలో అక్కడెక్కడో చర్చిలోట ఒక స్త్రీ కాళ్ళు అలా ఉంటుందట అక్కడికి భక్తులు వెళ్తుంటారట ఏదండి ఈ క్రైస్తవ్ లేని వీళ్ళేంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఈ సిగ్నేచర్ స్టూడియో వాళ్ళకి ఏమైందో నాకు అర్థం కావట్లే ఆడికంటే తాడు బొంగరం లేదు అని పక్కన పెట్టేయండి వీళ్ళకి వ్యూస్ కావాలా క్రెడిబిలిటీ కావాలా ఛానల్కి క్రెడిబిలిటీ ముఖ్యం కానీ వీళ్ళకి వ్యూస్ మీద ఎక్కువ పట్టింది ఎందుకు ఆ మాటని సిగ్నేచర్ స్టూడియోని తీసేసి సిగ్నల్ లేని స్టూడియోని పెట్టుకోండి భలే ఉంటది ఎందుకంటే ఇలాంటి అబద్దాలు రాయలందరినీ కూర్చోబెట్టి ఒక విశ్వాసం మీద పూర్తిగా దాడి చేస్తున్నారే అందుకని అనమాట ఇప్పుడు విషయంలోకి వద్దాం ఈడు చెప్పినట్లుగానండి మీరు గూగుల్ మ్యాప్ లో కాదు మైక్రోస్కోప్ వేసి ఎత్తికినా వీడు చెప్పిన చర్చి అమెరికాలో కాదు కదా ఆరి కూడా ఎక్కడా కనపడదు ఎందుకంటే అసలు ఉండి సత్యే కదా కనపడతానికి అసలు వీడు చూపించిన చర్చ్ ఒక అమ్మాయి ఎలా కాళ్ళు దాపి అన్న సర్విక్స్ లో నుంచి లోపలికి వెల్కమ్ చేసే చర్చి ఈ ప్రపంచంలో ఎక్కడా కనపడదు ఒకవేళ అది కనపడాలంటే రెండు కళ్ళు మూసుకొని గాఢ నిద్రలోకి వెళ్తే ఏదో ఒకటి వస్తుంది ఆ కళ్ళలో మాత్రమే దానికి మార్గం ఉండదు విడిగా ఎక్కడ కూడా దానికి దారి ఉండదు అనమాట విషయం ఏంటంటే ఒరే రాధిగా జాగ్రత్తగా నేను చెప్పేది అది చర్చ్ కాదు ఫస్ట్ వన్ అది ఫస్ట్ వన్ చర్చి కాదు రెండోది ఏంటంటే అసలు అది నిజంగా ఈ భూమి మీద లేదు అది ఒక సినిమా రాదిగా అది ఒక సినిమా అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్యాచ్ యాడమ్స్ అనేటువంటి ఒక సినిమా అది సినిమా రాబిన్ విలియమ్స్ అనేటువంటి ఒక ఆయన హీరోగా నటించాడు టామ్ షడిక్ అనేటువంటి ఆయన దాన్ని డైరెక్ట్ చేశాడు రా అది ఇప్పటిది కాదు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదులో రిలీజ్ అయినటువంటి ఒక అమెరికన్ కామెడీ డ్రామా ఫిల్మ్ అది ఆ ఫిల్మ్లో హీరో ఏంటంటే వైద్యం చేయించేటప్పుడు కాస్త వినూత్నంగా చేద్దాం మనుషులకి సీరియస్ గా కాకుండా వైద్యాన్ని కాస్త హ్యూమర్ ని యాడ్ చేసి కాస్త ఫన్ని యాడ్ చేసి ఆరోగ్యంగా నవ్వుతూ వైద్యం చేయించాలనే థాట్స్ కలిగినటువంటి ఒక హీరో దానిలో భాగంగా గైనకాలజిస్టులందరికీ ఒక కన్వెన్షన్ అనేది ఏర్పాటు అయితే అక్కడ సో గైనకాలజిస్టులకి కన్వెన్షన్ ఏర్పాటు చేసేటప్పుడు అలాంటి ఒక సెట్టింగ్ అతను చేస్తాడనమాట ఆ హాల్ కాదు సినిమాలో ఒక హీరో చేసినటువంటిది అనమాట అది అర్థమవుతుందా ఇక విషయం ఏంటంటే ఈ సినిమా మొత్తం గంట యాభై ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లు ఉంటది దానిలో సరిగ్గా ఒకసారి యాభై నాలుగవ నిమిషం ముప్పై సెకండ్ల తర్వాత నుంచి ఈ సీన్ ప్లే అయింది ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉంటుంది మీకు చూపిస్తున్నా చూడండి ఇదిగోండి గంట యాభై ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లు అనమాట ఈ మూవీ చూసారా ఫార్వర్డ్ చేద్దాం కరెక్ట్ గా మనం అనుకున్న టయానికి తీసుకెళ్దాం అదిగోండి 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 దగ్గర పడ్డాం ఇదిగోండి ఇదిగోండి యాభై నాలుగవ నిమిషం ముప్పై సెకండ్ దగ్గర నుంచి మీకు అది ప్లే అవుతుంది చూడండి అది సినిమా అంటది ఆ సినిమా రాధిగా నీకు మొబైల్లో డేటా ఉంది కానీ బుర్రలో గుజ్జు లేదు నీకు ఇంకో విషయం ఏంటంటే ఆ సినిమాలో కూడా అది చర్చ కాదు అది అది ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ యొక్క కన్వెన్షన్ హాల్ అది ఆ హాల్ యొక్క ఎంట్రన్స్ ఎందుకంటే గైనకాలజిస్ట్లు అంటే ఏం చేస్తుంటారు వాళ్ళు డెలివరీస్ చేస్తంటారు కదా ఆ డెలివరీ సర్వీస్ కదా సో వాళ్ళ యొక్క ఫీల్డ్ కి తగ్గట్టుగా అతను హ్యూమర్ ని యాడ్ చేస్తూ ఆ విధంగా దాన్ని డిజైన్ చేస్తాడనమాట అక్కడ అది ఒక సినిమా రెండోది ఏంటంటే సినిమాలో కూడా అది చర్చ కాదనమాట రాజుగారికి బొట్టిగా ఫ్యాక్ట్ చెక్ చేయడం అనేది రాదండి కానీ ఇది మీడియా వాళ్ళనే చేసుకోవాలి కదా అసలు ఈ రాజగే కొంతమంది యాంకర్లు ఇంటర్వ్యూలు చేస్తారండి నాకు అర్థం కాదు అసలు వీళ్ళకి బుర్ర ఉందో లేదంటే ఆ కరోనా టైంలో బుర్ర అంతా కరిగిపోయిందో నాకు అర్థం కాదు ఇప్పటికీ కూడా ఏమండి ఒకసారి మీరు ఆలోచించండి ఈ రాజుగాడు ఒక్క రోజే రండి నిజం మాట్లాడితే గిన్నిస్ బుక్ లో వీడిపోయింది నామినేట్ చేద్దాం సొంతమేనండి ఒక్క రోజు కాదు కదా వీడు ఒక గంట కూడా నిజం మాట్లాడటం రాదండి వీడికి ఎప్పుడు చూసినా అన్లిమిటెడ్ అబద్ధాలతో నాలుగు మొత్తం నిడికి పోయి ఉంటుంది అనమాట వీడికి వీడికి ఏంటంటే డోర్ ఉంటే చర్చి విండో ఉంటే మసీదు కిటికీ ఉంటే టెంపుల్ ఎర్రి బాగులోడు ఎర్రిబాబులోడు అన్నమాచుడు కాబట్టి సర్వ ప్రేక్షకులకు తెలియజేయని దేవనగా ఈ అబద్దాల అనవసరంగా అవసరంగా ఉన్న బుర్ర పోగొట్టుకోకండి ఒక్కటే గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి రాధాగాడు ఏదైనా మాట్లాడాడంటే కళ్ళు మూసుకొని ఇది అబద్ధం అని నమ్మేసుకోండి ఎందుకంటే వీడికి నిజం మాట్లాడతాడు రాజు వీడికి నిజం మాట్లాడితే తల ఈ ఒక్కల ఇద్దని శాపం కూడా ఉంటుందని నాకు ఈ మధ్యనే తెలిసింది కాబట్టి వీడు మాట్లాడిన అబద్దాలు నా స్టూడియో మిత్రులారా ఇప్పటికైనా మీరు మేలుకోండి బహుశా మీకు తెలిసాడు అబద్దాలు మాట్లాడతాడని మీకు అలా సాగుతుంది కానీ ఏదైనా నిజం అనేది ప్రేక్షకులకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా వీడు చూపించింది అసలు చర్చి కాదు అమెరికా కాదు ఆరిన్ నేను కూడా ఎక్కడ ఉండదు ఈ ఫ్యాక్ట్ చెక్ మీకు అర్థమైంది ఆశిస్తున్నాను ఇంకొక వీడియోతో మళ్ళా మనం కలిసేటువంటి ప్రయత్నం చేద్దాం అందరికీ బాయ్